సెన్సేషన్ క్రియేట్ చేయడం, సెన్సేషన్ల కోసం వార్తలు పెట్టడం, అనవసరంగా రోడ్ల మీదకు రాగడం మంచి పద్ధతి కాదని రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో ఆయనపై వచ్చిన వార్తలపై ఆయన ఖండించకుండానే సుతిమెత్తంగా తోసిపుచ్చారు. ప్రతి దారిన పోయే దానయ్య తనపై వార్తలు రాస్తే దాన్ని ఖండించుకోవాల్సిన అవసరం లేదని, నెగటివ్ మైండ్ ఉండే వాళ్ళు మార్చడం మన వల్ల కాదని, వాళ్ళు ఎప్పుడూ నెగటివ్ థాట్స్లోనే ఉంటారని, అలాంటి వారికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. నెగటివ్ మైండ్తో మాట్లాడే వాళ్ళు ఎప్పుడూ నెగటివ్గానే ఆలోచిస్తారు, నెగటివ్గానే మాట్లాడతారని, మనంతా పాజిటివ్ మైండ్ అని పాజిటివ్గానే మాట్లాడతానని ఆయన పేర్కొన్నారు. తాను వైసీపీ నుంచి నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నానని, దీనిలో ఎలాంటి మార్పు లేదని, తాను వ్యాపారవేత్తగా అనేక ఎయిర్పోర్ట్లలో అనేక మంది వివిధ పార్టీలకు సంబంధించిన వారు కలుస్తుంటారు, మాట్లాడుతుంటారు, వాళ్ళ రిక్విజేషన్స్ వాళ్ళు చెబుతుంటారని, అంత మాత్రాన నాతో తెలుగుదేశం పార్టీ మాట్లాడినా, తెలుగుదేశం వారితో నేను మాట్లాడినా, బీజేపీ మాట్లాడినా, కాంగ్రెస్తో మాట్లాడినా, అదంతా వారితో మాట్లాడినంత మాత్రాన నేను పార్టీ మారుతున్నట్టు కాదని, ఆ విషయం తెలియని జర్నలిస్టులు అనేక మంది వారి మాటల్లో చెప్పుకుంటూ పోతుంటే వారందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని వేమిరెడ్డి స్పష్టం చేశారు. ఇటీవల కాలంగా కొందరు పనిగట్టుకొని తనపై ఇలాంటి అసత్య ప్రచారం చేయడం తమకు యావగింపు కలుగుతుందని, ఇలాంటి పరిస్థితి మంచిది కాదని ఆయన స్పష్టం చేశారు. కొందరు జర్నలిస్టులు కావాలని చేస్తున్నారు, లేదా యాజమాన్యాలు చేస్తున్నారు తనకు తెలియదని, అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిందేనని, తాను మాత్రం వారికి సమాధానం చెప్పే ప్రశ్నే లేదని ఆయన స్పష్టం చేశారు. దీంతో నెల్లూరు జిల్లాలోని ఓ క్లారిటీ వచ్చింది. ఈసారి వైసీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంటుకు పోటీ చేస్తున్నారని, దీంతో ఆయన నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా ఓ ప్రత్యేకమైన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు, తానే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని స్పష్టం చేశారు. అనంతరం ఆయన నివాసానికి తండోపతండాలుగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్పేందుకు జిల్లా నలుమూలల నుంచి అనేక మంది వచ్చారు. ఈ సందర్భంగా ఆయనకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనేక మంది ఆయన వైసీపీ అభ్యర్థిగా పార్లమెంటులో పోటీ చేయాలని అనేక మంది కోరారు. అప్పటికే ఆయన స్పష్టం చేశారు, తన అభ్యర్థిత్వంలో ఎలాంటి తేడా లేదని, తనకు పార్టీకి ఎలాంటి తేడా లేదని, బయట వాళ్ళు సహజంగా మాట్లాడతారని, మాట్లాడినంత మాత్రాన మనం వాడి పార్టీలోకి వెళ్ళిపోయినట్టు కాదని, వారి రిక్విజేషన్తో మనం ఏకీభవించడం లేదని, అనేక మంది తాను ఎక్కడైనా కనిపిస్తే పక్కన కూర్చున్నప్పుడు మాట్లాడడం, పెళ్లిల్లో మాట్లాడడం ఇవన్నీ సర్వసాధారణంగా జరిగిపోతాయని, దీన్ని భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. అలా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి రాసేవాళ్ళని, అసలు ఛానల్స్లో చూపించే వాళ్ళని తన ప్రోగ్రాం కూడా రావాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు.
నాకే ఆశ్చర్యం ఉంది. రోజు ఇది విని చూసి ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోవాలి. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా.